హలో, అస్సలాము అలైకుం. యాక్చువల్‌గా ఈరోజు విజయవాడలో జరుగుతున్న ఫ్లవర్ కమ్ ఫ్రూట్స్‌కి సంబంధించిన ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. సో, దానికైతే వచ్చాను. సో, మొత్తానికి వెళ్ళి చూద్దాం. సో, చూస్తున్నారుగా ఇక్కడ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఐటెమ్స్ అనేది పెట్టారు. బావుంది స్టాల్ కూడా. సో, ఇది స్టాల్ స్టార్టింగ్‌లో యాక్చువల్‌గా ఈ ఎక్స్‌పో స్టార్ట్ అయిన స్టార్టింగ్‌లో మాట. ఈరోజే ఓపెన్ చేశారు. సో, ఇది ఒక 4 డేస్ వరకు ఉంటుందంట. సో, ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. బావుంది. సో, ఇది యాక్చువల్‌గా flower exhibition అనేది ఈరోజే స్టార్ట్ అయింది. యాక్చువల్‌గా కొన్ని గంటల ముందే స్టార్ట్ అయింది. సో, చాలామంది క్రౌడ్ అయితే వస్తున్నారు. ఒక 4 డేస్ ఉంటుంది. ఖచ్చితంగా అయితే చూడండి. బావుంది. యాక్చువల్లీ ఇక్కడ చాలా స్టాల్స్ కూడా పెట్టారు. మీకు ఒక షార్ట్ వీడియో అలాగే ఒక ఫుల్ వీడియో కూడా మన ఛానెల్‌లో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఒక పాండ్ కింద పెట్టి ఫ్లవర్స్‌తో డెకరేషన్ అయితే చేశారు. చాలా బావుంది. నాకైతే బా నచ్చింది. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎవరైనా సరే ఇలా అంటే ఈ ఫ్లవర్ ఎగ్జిబిషన్స్ ఈ రకంగా ఎవరైతే ఇష్టపడతారో ఫ్లవర్ ఎగ్జిబిషన్స్ లాంటివి వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాలి. అదిరిపోయిందసలు. నాకైతే బా నచ్చింది. ఇంకా స్టూడెంట్స్ చాలామంది స్టాల్స్ అయి పెడుతున్నారు. సో, స్టాల్స్ అయి చూడండి. యాక్చువల్‌గా ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. స్టాల్స్ అయ్యి కంప్లీట్‌గా ఎస్టాబ్లిష్‌మెంట్ అయితే అవ్వలేదు. ఒక స్టాల్ చూపిస్తున్నా చూడండి.
వెనకాల బల్ల అయిందని కుదరదుగా. రావచ్చు. సరే, తను లక్ష్మీ డెకరేషన్ దాకా ఆమె చెప్తే ఎంతో నాకు తెలుసు. అక్కడ కూడా
కృష్ణుడు యాక్చువల్‌గా కృష్ణుడు పూజ చేస్తున్నట్టు ఒక డెకరేషన్ అయితే చేశారు. బావుంది.
ఫస్ట్ శివలింగం పిండి. అదే శివలింగం పిండి.
మీరేమేస్తున్నారు? డిజైన్.
తర్వాత ఇలా వేసి.
అలా కాదు. ఏ డిజైన్ ఏస్తున్నారు?
వెంకటేశ్వర నామ.
చెప్పు.
వెంకటేశ్వర నామ.
వెంకటేశ్వర నామాలేస్తున్నావా?
మేము కట్ చేస్తాం.
హాయ్, మీరు ఏ డిజైన్ వేస్తున్నారమ్మా?
ఇది ఒక
చెప్పండి చెప్పండి, రండి చెప్పండి, మీరు వేసే డిజైన్ చెప్పండి అమ్మా.
ఇది జామెట్రికల్ రంగోలి.
ఓకే
ఇది మెజర్మెంట్స్ తో చేసాము.
ఓకే
ఏ డిజైన్ వేయలేదు, వేరే తీసుకొని డిజైన్ వేస్తున్నాం.
ఓకే. ఎనీవే డిజైన్ చాలా బాగుంది.
Thanks uncle.
నీ పేరు?
Naga Karthika.
ఓ, మీ పేరు?
CH Karthika.
Take care, bye bye bye.
Thanks uncle, bye.
వీటికి
ఇది యాక్చువల్గా హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూడండి, ఇవన్నీ యాక్చువల్గా న్యాచురల్ ప్రొడక్ట్స్, అన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్. ఎవరైతే నేచర్ లవర్స్ ఉన్నారో, ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ఇష్టపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా విజిట్ చేయాలన్నమాట. ఇవి చాలా బాగుంది. చూస్తున్నారుగా, స్టాల్స్ అనేది ఇంకా పెడుతున్నారు. యాక్చువల్గా ఈరోజే స్టార్టింగ్ కదా, స్టాల్స్ అనేది ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరుగుతుంది. బట్ నియర్లీ ఒక 5, 6, 7, 8 ఈ 4 డేస్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి, బాగుంది. ఈ స్టాల్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ యాక్చువల్గా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తా చూడండి.
బ్లాక్ ప్యాంట్ వేసుకున్నాను.
అసలు డిజైన్స్ చాలా బాగున్నాయి అన్ని చోట్ల.
ఏం చేస్తారు మీరు?
వెనకాల కొన్ని నర్సరీస్ లాంటివి కూడా పెట్టారు చూడండి.
ఉంది.
అవునా? Thank you.
అదేనా కాదా అని చూస్తున్నా. బట్ సాధ్వి అని మీ ప్రోడక్ట్ పేరు లేకపోతే.
అది పెట్టడానికి ఇక్కడ ఎలా పెట్టాలా అని
అందరూ అలో చెయ్యేస్తే అది లెగ్ చూసుకోండి, లెగ్ చూసుకోండి.
మేడం, ఇది ఏం స్టాలు?
Ayurvedic products.
Products ఏంటో చెప్పగలుగుతారా? వీడియోలో చెప్తారా? ఫేస్ చూడొద్దులేండి, నార్మల్గా చెప్పండి.
మాయి వచ్చేసి గ్రామీణ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ సార్. దీంట్లో వచ్చేసి న్యాచురల్‌గా తయారు చేయబడిన ఆయిల్స్ గానీ, నేచురల్ కుంకుడుకాయ షాంపూ ఉంటుంది.
ఓకే.
గ్యాస్ ప్రాబ్లమ్‌కి, డయాబెటిస్‌కి ఉంటుంది. పెయిన్ ఆయిల్స్ ఉంటాయి సార్. ఫేస్ ప్యాక్స్ ఉంటాయి. హెయిర్ ప్యాక్స్ ఉంటాయి. అలాగే వచ్చేసి నేచురల్‌గా చేయబడిన ఇంగ్రీడియెంట్స్‌తో చేసిన పికిల్స్ ఉంటాయి సార్. పౌడర్స్ ఉంటాయి.
ఓకే.
మనం డైలీ రెగ్యులర్‌గా యూజ్ చేసే మసాలా పౌడర్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఉంటాయి సార్.
ఓకే.
రోజ్ అండ్ సున్నుపిండి కలిపి ఉంటుంది సార్ సోపు.
సోప్ చూపించాను.
సోప్ వచ్చేసి రోజ్ అండ్ సున్నుపిండి సోప్ ఇది. ఇది వచ్చేసి టీఎఫ్ఎం వాల్యూ కూడా మీకు 81% సార్.
బాక్స్ కూడా చూపించాను. ఓకే.
రోజ్ అండ్ సున్ని వచ్చేసి మీకు స్కిన్ డ్రైనెస్ కానీ అట్లా కూడా ఏమి ఉండదన్నమాట. న్యాచురల్ ప్రోడక్ట్ ఇది. దీంట్లో మీకు కెమికల్ ఫ్రీ ఉంటుంది.
ఆయిల్ స్కిన్ వాళ్ళకి యూజ్ అవుతుంది అది?
ఏ ఏ స్కిన్ టైప్ వాళ్ళన్నా యూజ్ చేసుకోవచ్చు సార్ ఇది.
ఓకే. ఓకే.
ఫేస్ ఇన్స్టెంట్ glow కూడా వస్తుంది మీకు రోజ్ యూజ్ చేయడం వల్ల దీంట్లో.
ఓకే. ఇది మీ ప్రోడక్టా?
అవును సార్.
ఓకే.
Sandal sir.
అది కూడా చూపించండి అమ్మా.
ఇది కూడా వచ్చేసి సేమ్ ఉంటుంది. ఆవు పాలతో చేస్తారనమాట ఇది. ఇంగ్రీడియంట్స్ కూడా మీకు మెన్షన్ చేస్తారు. ఇట్లా వస్తుంది.
ఓకే. చందనం అని సుండిపిండి.
అండ్ సున్నుపిండి.
Okay. Okay. ఈ ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా. कौन सा स्टॉल लगा रखा है? कौन सा स्टॉल?
हाँ, Agrotechnic.
Sorry?
Agrotechnic.
Okay, मतलब इसके बारे में जरा कुछ बोलते वीडियो में।
ये सभी प्लांट्स है और ट्यूबर्स, अभी पूरा डिस्प्ले नहीं हुआ।
जी। ये कहाँ से लाया हुआ है?
एमपी इंदौर।
इंदौर वाले?
जी।
जी जी, माशाल्लाह।
अच्छा।
अच्छा अच्छा, तो ये पूरा इंदौर से आया?
जी सर।
जी, thank you.
అక్కడ ఇంకా బాగుంది.
అటుపక్క వేస్తుంటే కొంచెం ఈ దారి కదా.